Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
భైంసా మండలంలోని దేగాం గ్రామానికి తాజా మాజీ వార్డు మెంబర్ భోజారాం పటేల్, మాజీ గ్రామ అభివృద్ధి కోశాధికారి బెల్గం పోతన్నతో పాటు అల్లం సాయినాథ్తో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ సమక్షంలో బీజేపీ పార్టీలో చేరారు. పార్టీ కండువాలు కప్పి ఎమ్మెల్యే వారిని ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ మాట్లాడుతూ కార్యకర్తలకు ఎల్లవేళలా అండదండగా ఉంటానని, ఎవరికీ భయపడవద్దని సూచించారు. దేగాం గ్రామ అభివృద్ధికి తన వంతుగా పాటుపడుతున్నానన్నారు. దేగాం గ్రామం అభివృద్ధి పరంగా ఎంతో వెనకబడిందని, ప్రజలు బీజేపీలో చేరడానికి ఇదే నిదర్శనమన్నారు. కార్యక్రమంలో మాజీ market committee chairman Rajesh Babu, BJP జిల్లా ప్రధాన కార్యదర్శి Paidipally Gangadhar, BJP assembly convener Tadewar Sainath, జిల్లా ఉపాధ్యక్షులు తాలోడ్ శ్రీనివాస్, బీజేపీ జిల్లా సభ్యత్వ నమోదు కోఆర్డినేటర్ సిరం సుష్మారెడ్డి, స్థానిక నాయకులు కిష్టయ్య, చంద్రకాంత్ పటేల్, లింగన్న, ప్రకాష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఈరోజు దేగాం గ్రామం నుంచి వచ్చేసిన తాజా మాజీ వార్డు మెంబర్లు, అదేవిధంగా గ్రామ పెద్దలు, బీటీసీ మెంబర్లు భారతీయ జనతా పార్టీలో నా ఆధ్వర్యంలో ఈరోజు జాయిన్ అయ్యారు. గత 34, 44 సంవత్సరాల నుంచి అక్కడ మాజీ ఎమ్మెల్యే ఏదైతే సేవ చేసిండో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఇప్పుడన్నా మీరు వచ్చిన తర్వాత అభివృద్ధి చేస్తారని ఆశపడుతూ నా దగ్గర జాయిన్ అయిన జరిగింది. నేను ఒకటే వచనం ఇస్తున్నాను వాళ్ళకు, ఖచ్చితంగా అభివృద్ధి పాటలో నేను పాట పడే వ్యక్తి. ఖచ్చితంగా మీకు కూడా మీ వేరే గుళ్ళ కన్నా ఎక్కువ అభివృద్ధి చేసి చూపిస్తాను. అదేవిధంగా వీళ్లకు ఒత్తిడి బాగా ఉంటుంది. ఒత్తిడి బాగా ఉంటే ఎటువంటి ఒత్తిడికి భయపడకుండా నిర్భయంగా 24 గంటలు నా పాట తెర ఉంటుంది. ఎప్పుడు మీరు రావచ్చు, మీకు అండదండగా నేను ఉంటానని మా దేగాం సోదరులకు చెప్పడం జరుగుతుంది.
బీజేపీ బీజేపీ మోడీ గారి నాయకత్వం, మోడీ గారి
గ్రామం నుండి కొత్తగా మరి మాజీ మెంబర్ అయినటువంటి భోజనం పటేల్ గారు, మరియు అదేవిధంగా మా శాల సాయిల్ గారు, మరి అదేవిధంగా ఇంకొక ఇద్దరు లింగం గారు ఉన్నారు, ఇంకొక నలుగురు మంది ఉన్నారు. తర్వాత పోతయ్య గారు, వీళ్ళంతా బీడీసీ చైర్మన్ ఉండే, భోజనం పటేల్ మాజీ మెంబర్ ఉండే. మరి తర్వాత ఇంకా కొందరు జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కూడా ఇంకొక రోజు ప్రోగ్రాం పెడతాం, ఆ రోజు జాయిన్ చేస్తాం. మరి మా పెద్దలు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జాయిన్ అయ్యి ఈ మేము మా ముంగట ఒకటే ఉన్నది ఏంటంటే వచ్చే స్థానిక ఎలక్షన్లలో సర్పంచ్గా బీజేపీ క్యాండిడేట్ని గెలిపించాలని మేము పట్టుబట్టడం జరిగింది. తప్పకుండా మేము తనకు ఎమ్మెల్యేగా కానుకగా ఇస్తాం. మేము సర్పంచ్ని గెలిపించి మరియు పెద్దలు మా పెద్దలు మాకు ఒక ఫ్యామిలీ మెంబర్ల ఒక పెద్ద మనిషి లాంటి వ్యక్తి మాకు. కాబట్టి మేము తనకు ఏమంటున్నామంటే మా గ్రామంని ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకొని మన గ్రామం ఇప్పటి వరకు 30-30 ఏళ్ళ రాజకీయం మా చేతుల్లోనే ఉండే, కానీ మేము అభివృద్ధి చెందలేకపోయినాం. కాబట్టి ఇప్పుడన్నా మీరు దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి మాకు అభివృద్ధి బాటలు నడిపించాలా, మాకు సహాయ సహకారాలు అందించాలా, ఎల్లవేళలా మీ నజరు మా గ్రామం పైన ఉండాలని కోరుకుంటున్నాం. మరియు మా